సోషల్ మీడియా ఒక అమాయకురాలను పొట్టన పెట్టుకుంది. ఆమెకు పాపం రాజకీయాలంటే ఏంటో తెలియదు. అలాగని ఆమె ఒక వైసీపీ కార్యకర్త కాదు, ఒక వైసీపీ కండువా కప్పుకొని అయితే ఆమె ఎప్పుడు తిరగలేదు. కానీ తనకి ప్రభుత్వం ఇళ్ల పట్టా ఇచ్చిందని, తన పిల్లల చదువుకి అమ్మఒడి డబ్బులు తన అకౌంట్లో పడుతున్నాయని మీడియా ముందు కాస్తంత ఆనందంగా సంబరంగా చెప్పినందుకు ఆమెను పూర్తిగా ఆమెకామె తన ప్రాణం తీసుకునేలాగా చాలా అసహ్యంగా ట్రోలింగ్ చేసి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. అది టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా చేసిందా, Janasena కు సంబంధించిన వాళ్ళు చేశారా, ఎవరైనా తప్పు తప్పే, ఆమె ఉసిరైతే పోసుకున్నారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంటర్ అయ్యారు. ఇరవై లక్షల పరిహారం చెల్లించాలని చెప్పి అధికారులను ఆదేశించారు. ఎవరైతే ఆమెను ట్రోల్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేలాగా పురిగొల్పారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి, చర్యలు తీసుకోవాలి అంటూ అధికారులను కూడా ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. అంటే ఇప్పుడు ఈ ఆడపిల్లకే కాదు, భవిష్యత్తులో ఏ ఆడపిల్లకు అలా చేయకూడదు. ఏ పార్టీ అయినా సరే ప్రభుత్వం తమకు న్యాయం చేసినప్పుడు మాకు ప్రభుత్వం ఇది చేసింది అనే స్వేచ్ఛ కూడా చెప్పుకునే స్వేచ్ఛ కూడా వాళ్ళకి లేకపోతే ఇప్పుడు రేపొద్దున భయపడతారు ఈ అమ్మాయిని చూసి, మమ్మల్ని కూడా ఇలా ట్రోల్ చేస్తారేమో, ఎందుకులే సైలెంట్గా ఉందాం అని అనుకుంటారు. ఇంకా వాళ్ళ స్వేచ్ఛని హరించినట్టే. కనీసం ప్రభుత్వం న్యాయం చేస్తే న్యాయం చేసిందని చెప్పుకోకుండా ప్రభుత్వం మాకేం చేయలేదు, అన్యాయం చేసింది, Jagan వచ్చిన తర్వాత మేము నాశనం అయిపోయాం అని చెప్పుకుంటే వాళ్ళకి మంచిదా? రేపొద్దున్న ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అదే జరిగితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇంతకుముందు అలా అలా సంఘటనలు చాలా ఉన్నాయి కదా గతంలో కూడా. టీడీపీ గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నారు, ఎంత గొప్పగా చేసుకున్నారు. అలాగని చెప్పి వైసీపీ వాళ్ళు మరీ అంత ట్రోల్స్ చేసేసి అంత బీభత్సం చేసేలేదే. కాకపోతే ఇప్పుడు ఈ రెండు పార్టీలు చేసిన ఈ దారుణం అయితే ఒక అతిపెద్ద మైనస్ అని చెప్పాలి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఆ రెండు పార్టీలకు కూడా, టీడీపీ Janasena కు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా మొన్నటి వరకు పేటీఎం బ్యాచ్ పేటీఎం బ్యాచ్ అని విమర్శించారు వైసీపీని. ఇప్పుడు మరి వాళ్ళు చేసింది ఏంటి అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే వస్తుంది. ఏది ఏమైనా గీతాంజలికి కుటుంబానికి జరిగింది ఖచ్చితంగా అన్యాయమే. దానికి వాళ్ళే తగిన మూల్యం చెల్లించుకుంటారు. ప్రభుత్వం అయితే ఇరవై లక్షల పరిహారం అయితే ఇస్తుంది. వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతోంది. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు అని జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.